ఏళ్ల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా ప్రాణ క్లినిక్లో క్లినిక్ అత్యాధునిక చికిత్స ప్రస్తుతం మనం కేబిహెచ్బి లో ఉన్నాం మనతో పాటు ఒక పాప ఉంది మనోజ్ఞ తన పేరు ఫోర్టీన్ ఇయర్స్ పాప తనకి హెల్త్ బాగాలేదు ఏమైనా హెల్ప్ చేయగలుగుతారా అని నిన్న వాళ్ళ మేనమామ ఆయన ఫ్రెండ్ ఇద్దరు కూడా మన ఆఫీస్కి వచ్చారు ఏంటి విషయం మనకు అనుకుంటే ఆమెకు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అవసరం ఉంది అని చెప్తున్నారు చాలా చిన్న ఏజ్ పాపది బట్ అందుకు కావలసినటువంటి అమౌంట్ అంటే ట్రాన్స్ప్లాంట్ చేయడానికి అవసరమైన లివర్ని అయితే వాళ్ళ మదరు డోనర్గా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు కానీ అందుకు అవసరమైనటువంటి భారీ ఖర్చు తాము పెట్టుకోలేమని అందుకు మీ నుంచి ఏదన్నా హెల్ప్ అవుతుందేమో చేయండి మేడం అని వచ్చారు అయితే ఇక్కడ చాలా గొప్ప విషయం ఏంటంటే ఆ పాపకు అవసరమైనటువంటి పద్దెనిమిది లక్షల రూపాయల్లో ఆరు లక్షలు ఇప్పటికే ఒక యూట్యూబ్ నుంచి తర్వాత ఇన్స్టా నుంచి జమ అయ్యాయంట మరొక చాలా మంచి విషయము అందరూ ఆదర్శంగా తీసుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ హాస్పిటల్ అయితే ఇప్పుడు పాపకు సర్జరీ చేస్తున్నారో అదే హాస్పిటల్లో డాక్టర్స్ అంతా కలిసి ఒక సిక్స్ ల్యాక్స్ రూపీస్ని వాళ్ళు డొనేట్ చేయబోతున్నారట ఇంకొక సిక్స్ ల్యాక్స్ ఆ పాపకు సర్జరీ చేయాలంటే అవసరం ఉంది దానికోసమే వాళ్ళ మేనమామ మనల్ని సంప్రదించారు ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం అంత పెద్ద ప్రాబ్లం ఇంత చిన్న ఏజ్లో ఎందుకు వచ్చింది అసలు తనకు ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే ఆ పాపకు తండ్రి కూడా లేడు కేవలం తల్లి మాత్రమే ఉంది మేనమామనే ఆమెకు సంబంధించినటువంటి అన్ని బాధ్యతలు తీసుకొని తానే చిన్నప్పటి నుంచి పెంచుకుంటూ వచ్చారు ఇప్పుడు తన పాపకైతే ఎలా ఫీల్ అవుతారో అలాగే వచ్చారు ఆయన ఆయన స్పందన అంటే ఆయన ఆ విషయంలో ఎలా బాధపడుతున్నారో చూసే నేను ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యే వాళ్ళు నిన్ననే వచ్చారు మన ఆఫీస్కు ఈరోజు నేను వాళ్ళ ఇంటికి వచ్చాను వాళ్ళ గుణ మనవంతు సాయం చేయాలి అన్న ఉద్దేశంతో ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం అందరికీ నమస్తే అండి అమ్మ ఎప్పటి నుంచి ఉంది ఉంది ఎలా అసలు ఎట్లా ఐడెంటిఫై చేశారు మీరు పాపకి చిన్నప్పటి నుంచి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కాకపోతే అది జలుబు దగ్గు అలా ఉండేది ఇయర్ ఇయర్లీ అడ్మిట్ చేసే వాళ్ళం అనమాట అప్పుడు మాకేం తెలియలేదు అయితే మధ్యలో గాల్ లో స్టోన్ ఉందని చెప్పారు ఓకే గాల్ లో స్టోన్ ఉందని చెప్తే ఆపరేషన్ చేయించాము ఇక్కడ రవి హాస్పిటల్లో పాపకి ఈ ఇష్యూ ఉందన్నప్పుడు వాళ్ళే మాకు మెన్షన్ చేయలేదు స్టోన్ తీసేసాక బాగుంటుందని అన్నారు ఒక సిక్స్ మంత్స్ వరకు బాగానే ఉంది తర్వాత మళ్ళీ మెల్లమెల్లగా బాడీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి బాడీ హిచ్చింగ్ అవ్వడం బాగా నీరసం అయిపోవడం నించున్నా కూడా ఒళ్ళు నొప్పులు కాళ్ళునొప్పులు అన్ని నించో లేకపోయేది అసలుకి బాగా నీరసంగా ఉండేది పడుకునే ఉండేది ఎప్పుడు చూడు తిండి కూడా సరిగ్గా తినేది కాదు మేము నార్మల్ చిన్న చిన్న హాస్పిటల్లో చూపిస్తున్నాం ఇచ్చింగ్ అంటే స్కిన్ స్పెషలిస్ట్కి అలా చూపిస్తున్నాం తప్ప ప్రాపర్ రీజన్ మాకు అర్థం కాలేదు మాకు తెలిసిన డాక్టర్ ఇక్కడ నార్మల్గా చిన్న క్లినిక్లో చూపిస్తే తను నిమ్ కిమ్స్కున్న డాక్టర్కి సజెస్ట్ చేశారు ఒకసారి అక్కడికి వెళ్తే ఆయన కొన్ని టెస్ట్లు చేసిన తర్వాత ఆయనకి ఏం డౌట్ వచ్చిందో ఆయన యశోదాలో డాక్టర్కి ప్రిఫర్ చేశారు మమ్మల్ని ఓకే ఇప్పుడు డిసెంబర్లో మేడం డిసెంబర్లో యశోదాకి వెళ్ళాం యశోదాకి వెళ్ళిన తర్వాత వాళ్ళు కొన్ని టెస్ట్లు చేస్తూ మెల్లమెల్లగా అంటే వాళ్ళు ఏమనుకున్నారు మెడిసిన్తో క్యూర్ అవుతుందేమో అనుకొని వాళ్ళు మాకు టెస్టులు చెప్తున్నారు మేము చేయిస్తూ వస్తున్నాం ఈ ఆరు నెలల నుంచి మెడిసిన్ తర్వాత కొంచెం క్యూర్ అయింది కానీ ప్రాపర్గా అయితే అవ్వలేదు నీరసంగా ఉండడం అదే కంటిన్యూగానే ఉంటుంది సిక్స్ మంత్స్ తర్వాత మొన్న జస్ట్ ఒక పోయిన మంత్ మేడం నెల అవుతుంది అంత నెల తర్వాత జెనెటిక్ డిసార్డర్ అని చెప్పారు టెస్ట్ లో అది ఉంది ఇంకా కంపల్సరీ చేయాల్సిందే తో క్యూర్ చేయాల్సిందే ఇంకా తో క్యూర్ అయ్యేది కాదు ఇది కంపల్సరీ చెయ్యాలి అన్నారు యశోదాల్లో యశోద అంటే కొంచెం అంత మేము పెట్టుకోలేము కాబట్టి ఇంకా తెలిసిన వాళ్ళు మమ్మల్ని క్లినికల్ గ్లోబల్ గ్లోబల్కి అక్కడికి పంపించారు మేడం అక్కడ మళ్ళీ డాక్టర్లతో కన్సల్ట్ అయ్యి వాళ్ళని అడిగిన తర్వాత వాళ్ళు కూడా చేయించాల్సిందే కంపల్సరీ కాకపోతే ఎక్కువ టైం లేదు టూ ఫాస్ట్ త్వరగా త్వరగా అంటే తనకి హెల్త్ ఇష్యూస్ ఏం లేవు ప్రజెంట్ అయితే ఇది మధ్యలో వచ్చిన వాళ్ళకైతే జాండీస్ లాగా రావడం పొట్టలో నీళ్లు రావడం ఇవన్నీ ఉంటాయంట తినకి పుట్టుకతోనే ఉంది జెనటిక్ ప్రాబ్లం కాబట్టి తినకి తొందరగా చూపియలేదు బయటికి మనకి అలాంటి ప్రాబ్లం ఏం కనిపించలేదు ఇప్పుడు కంపల్సరీ చేయించాలి టూ మంత్స్ లోపు నేను కొంచెం వెయిట్ తగ్గాలి నాకు కూడా కొంచెం ఫ్యాటీ లివర్ ఉంది అది తగ్గి నేను తగ్గిన తర్వాత ప్రాపర్గా అప్పుడు తనకి ఇస్తేనే యూజ్ ఉంటుంది అంతలోపు తినకేం హెల్త్ ఇష్యూస్ రాకూడదు నేను క్యూర్ అయ్యే వరకు కూడా ఈమెకేం జలుబులు దగ్గులు ఫీవర్ ఏం రాకుండా చూసుకోవాలి ఈ రెండు నెలల వరకు మళ్ళీ ఈమెకేమన్నా వచ్చిందంటే అప్పుడు నేను ఇచ్చిన పెద్ద యూజ్ ఉండదు అన్నట్టు చెప్పారు డాక్టర్లు అందుకే ఏమున్నా ఈ టూ మంత్స్ లోపు తొందరగా చేయించాలి అయితే నేను ఇవ్వలేదనుకోండి ఇంకా ఎక్కువ అమౌంట్ కావాలి అచ్చిన నావి కూడా డోనర్ కాబట్టి డోనర్ కాబట్టి నావి ఇప్పుడు కొన్ని టెస్ట్లే చేశారు నాది కూడా సరి చేసినంత వరకు ఓకే అని చెప్పారు మ్యాచింగ్ టెస్ట్లు ఉన్నాయి ఇంకా ఇంకా వన్ ల్యాక్ దాకా ఇంకా టెస్ట్లు ఉన్నాయి ఆ టెస్ట్లు కూడా అయిన తర్వాత ఓకే అనుకుంటే ఈ పద్దెనిమిది లక్షలతోనే కంప్లీట్ అయిపోతుంది ఓకే లేదు బయట నుంచి మనకు దొరకడం కష్టంగా ఉంది చాలా అసలు చాలా కష్టం ఒకవేళ అది కూడా అనుకోండి ఇంకొక ఐదు ఆరు లక్షలు అవుతుంది అన్నారు హాస్పిటల్ వాళ్ళు నేను ఇవ్వకపోతే నాది సెట్ అవ్వలేదు ముందుకెళ్లే టెస్ట్లలో ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలిస్తే నాది అవ్వలేదు మళ్ళీ బయట నుంచి కావాలంటే ఇంకో ఐదు ఆరు లక్షల దాకా మళ్ళీ అవుతుంది ఈ వాళ్ళు చెప్పిన అమౌంట్ కాకుండా ఇవాళ ఏంటంటే ఇప్పుడు నేను ఇస్తున్నాను కాబట్టి ఈ ఎస్టిమేషన్ వేసి ఇచ్చారు మాకు ఇప్పుడు నాకేంటంటే నాకు టూ డేస్ నుంచి ఫీవర్ ఉంది అందుకని నేను కూడా ఇక్కడ బయటకు వెళ్ళాలంటే రోజు మళ్ళీ వాకింగ్ అట్లా వెళ్తున్నాను కానీ టూ డేస్ నుంచి ఒంట్లో మాలు మీ బ్రదర్ కదండి తమ్ముడు తమ్ముడు ఆయనకి గొప్ప మనసు ఉందండి ఎందుకంటే నా కోసం వచ్చి నేను ఆఫీస్లో లేకపోతే టూ త్రీ అవర్స్ వెయిట్ చేసి నేను వచ్చే వరకు ఉండి నాతో మాట్లాడి ఆయన రిక్వెస్ట్ చేసి ఈ రోజు వెంటనే నన్ను ఇమీడియట్ గా ఇక్కడ రప్పించి మిమ్మల్ని కలవాలని చెప్పి కొంచెం తెలిసిన వాళ్ళ సీరియల్లో యాక్టర్ మాధవి అనే ఒక రిలేషన్ అవుతుంది మాకు ఆ కూడా కాల్ చేసాం మిమ్మల్ని కలవాలని చెప్పి అక్క కూడా కనుక్కుంటానన్నది కాకపోతే తన ప్రయత్నం ముందు తను కూడా చేయాలని చెప్పి నేను యాక్చువల్ నేను కూడా వద్దాం అనుకున్నా నాకు నాకు టూ డేస్ నుంచి ఫుల్ ఫీవర్ ఉంది సో తను అసలు ఎట్లా అంటే నిన్న ఏడుస్తున్నాను నా దగ్గరికి వచ్చి పాపని చిన్నప్పటి నుంచి నేనే పెంచాను మేడం నా చేతులతో పెరిగింది ఏమన్నా అయితే నేను తట్టుకోలేదని ఏడుస్తున్నారు మా ఫాదర్ జస్ట్ ఫిబ్రవరి ఒక ఫైవ్ మంత్స్ అంటే నాన్న కూడా ఈ మధ్య ఎక్స్పైర్ వారు ఫిబ్రవరి కి నైట్ నాన్నకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది యాక్చువల్లీ దానిలో నుంచే మేము ఇప్పుడిప్పుడు ఇట్లా వస్తున్నాం ఈ మాకు మెడిసిన్ మెడిసిన్తో క్యూర్ అవుతుంది మా అంటే ఒకళ్ళు ఇంజెక్షన్స్ అట్లా ఏమన్నా సజెస్ట్ చేస్తారేమో అనుకున్నాం కానీ ఇది ఇంత పెద్ద ప్రాబ్లం అవుతుందని అసలు తను స్ట్రాంగ్ గానే ఉంది తను తొందరగా ఏం బయట ఎక్స్ప్రెస్ చేయదు ఏ విషయాన్ని సైలెంట్గా ఉంటుంది తన పని ఏదో తన అట్లా ఉంటుంది తొందరగా ఏ విషయం బయటకు చెప్పుకో చెప్పాలంటే తనకి ఇవన్నీ కూడా ఏం సింపతి అనే వర్డ్ నచ్చదు అసలు తనకి సో సైకిల్ కూడా తీసుకెళ్ళి మేడం ముడి ఉంటుంది సైకిల్ డల్ అంటే ఆమెకి గుర్తు చేయకండి పదే పదే అని హోంవర్క్ కూడా ఇప్పుడు టిల్ డేట్ వరకు స్కూల్ కి వెళ్ళకపోయినా కంప్లీట్ చేసుకొని పెట్టుకుంటాను క్లాస్ ఇన్ ఫస్ట్ చదువు మేడం బాగా చదువుకుంటాది మీరు కూడా అన్నారు బాగా చదువుతుంది పాప అని స్కూల్ కి వెళ్ళకపోయినా కంటిన్యూ ఇంట్లో ఉండి ఈ రోజు వరకు ఏం హోమ్ కంప్లీట్ అన్ని కంప్లీట్ చేసుకుంటాం ఫ్రెండ్స్ కి ఇచ్చి పంపించి కరెక్షన్ చేసుకొని వచ్చి మళ్ళీ చూసుకుంటుంది తప్ప ఎగ్జామ్ కూడా మేము యాక్చువల్లీ ఈ ఇయర్ వదిలేయి టెన్త్ నెక్స్ట్ ఇయర్ రాయంటే నేను ఖచ్చితంగా ఈ ఇయర్ రాస్తాను అని మొండిగానే ఉంది స్కూల్ కి రెగ్యులర్ గా వెళ్తుందా ఇప్పుడు ఇప్పుడు ఈ హెల్త్ వల్ల వెళ్ళట్లేదు హాస్పిటల్స్ కడెట్ తిరుగుతున్నాం మనం అదర్వైజ్ మామూలుగా అయితే లేదు రెగ్యులర్ గా మీరే పెంచారా ఇంటి చిన్నప్పటి నుంచి ఫాదర్ లేరు అంటున్నారు కదా మీరే పెంచారా మా ఇంట్లోనే మేడం మేము అక్క పాప ఇంకా మా ఇంట్లోనే ఇంకా మేమే ఆయన లేడు మా బావ అని ఆయన పాప ఆడపిల్ల అని చెప్పి వదిలేసి వెళ్ళిపోయారు మామూలుగా ఇంకా మా నాన్న అన్ని ఇచ్చేసి పెట్టినా కూడా అవి మాకు మళ్ళీ రిటర్న్ కూడా రాలేదు అన్ని ఇచ్చినా ఏం రిటర్న్ రాలేదు అట్లా సింపుల్ గా వదిలేసి వెళ్ళిపోతే ఇంకా ఊరికే ఆయనతో ఎందుకంటే డ్రైవర్స్ కూడా ఇప్పించేసి మా అక్క కూడా జాబ్ చేస్తుంది మేడం నేను చేస్తా మా డాడీ కూడా టీ స్టాల్ ఉన్నాయి మేడం హౌసింగ్ రోడ్ లో ఆయన కరోనా అప్పుడు అందరికి బాగా లాస్ కరోనాలో తర్వాత ఇంకా అట్లా లాస్ అయ్యి మా నాన్న ఇంట్లోనే ఉండడం నేను మా అక్కనే చేయడం స్టార్ట్ చేసినాం మేడం తర్వాత మా నాన్నకి ఇంకా హెల్త్ బాగలేక హాస్పిటల్లో చాలా డబ్బులు మా నాన్నకి కూడా ఖర్చయినా ఇంకట్లా మా నాన్న ఫిఫ్టీన్త్ కి గాడియా కరెస్ట్ వచ్చేది ఇదేర్మ ఎడమ అట చిన్నప్పటి నుంచి అయితే మా కొడ మా ఇంట్లో ని బిడ్డలా పెంచుకున్నాวะ అది మీరు ఆ మాట చెప్పే నాకు కూడా చాలా బాధ అనిపించింది నిన్న మేడం మీరు బాధపడుతుంటే చూసే నేను వెంటనే రియాక్ట్ అయ్యి ఈ రోజు నాకు చాలా వేరే వేరే ఇంటర్వ్యూస్ ఉన్నా కూడా అట్ని అన్నిటిని పోస్ట్ పొన్ చేశారు మేడం ఏమనుకోకండి అట్లా ఏం లేదు అంటే మీ మీ బాధను కూడా అర్థం చేసుకోవాలి నాకు అర్థమైంది మీ సొంత పాపలాగే చూసుకుంటున్నారు కాబట్టి మీరు అంతలాగా వెంటనే బాధపడుతూ వచ్చారు నా దగ్గరకు ఇప్పుడు ఎయిటీన్ ల్యాక్స్ వరకు అవుతుంది అన్నారు కదా ఆ ఎయిటీన్ ల్యాక్స్ వరకు ఉన్న దాంట్లో ట్వెల్వ్ ల్యాక్స్ వరకు సమకూరే అన్నారు అవి ఎలా అన్నారండి అంటే క్లారిటీగా చెప్పండి ఎట్లా వచ్చేవి మిలాప్ అని ఒక ఫండ్ రైజింగ్ సైట్ ఉంది మేడం అందులో డాక్యుమెంట్స్ అండ్ సబ్మిట్ చేస్తే వాళ్ళ ఇంటికి చెక్ చేసుకుని ఫండ్ రైజ్ చేయిస్తారు మేడం మన సోషల్ మీడియా వాట్సాప్ ఇన్స్టాగ్రామ్ లో లింక్ అని షేర్ చేస్తే ఇంకా కొలీగ్స్ తెలిసిన వాళ్ళు అట్లా రిలేటివ్స్ దానిలో డొనేట్ చేసేది చాలా మంది అట్లొక ఇప్పుడు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్ వరకు అక్కడ వస్తుంది మేడం ఫ్రెండ్ బోడబండ చిన్న అని ఉన్నాడు మేడం అతనితో ఇన్స్టాగ్రామ్ లో ఒక రీల్ పెట్టిచ్చాను అతను ఒక త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్ అతను ఇచ్చిండు ఇంకా అడిషనల్ గా తన పాకెట్ లో నుంచి ఒక టెన్ థౌసండ్ కూడా ఇచ్చిండు మేడం దాని వల్ల ఒక ఫైవ్ ఫైవ్ పాయింట్ ఫైవ్ వరకు అక్కడ వరకు అయినాయి మేడం ఈ పరిస్థితులంతా చూసి హాస్పిటల్ వాళ్ళు గ్లోబల్ హాస్పిటల్ ప్రసాద్ అంకుల మణికొండలు ఉంటారు మేడం నేను జాబ్ చేసి నాకు అక్కడ పరిచయం ఆ అంకుల్ సపోర్ట్ వల్ల నాకు గ్లోబల్ హాస్పిటల్ వాళ్ళు ఛానల్ దొరికింది వెళ్ళడానికి వాళ్ళ దగ్గరికి వాళ్ళు ఇంకా కొన్ని టెస్ట్ టెస్ట్ టెస్ట్లకి మాకు దగ్గర దగ్గర రెండు లక్షలా ఖర్చు అయింది మేడం ఇవన్నీ బయటపడడానికి ఎనిమిది నెలల లోపల ఇంకా ఇట్లుంది పరిస్థితి అంటే వాళ్ళు ఫిఫ్టీన్ లో కొన్ని టెస్టులు చేసి ట్వంటీ థౌసండ్ అట్లా చేసి ఇట్లుంది పరిస్థితి చేయాలి ఖచ్చితంగా అని చెప్పారు మేడం చెప్తే ఇంకా అంకుల్ వాళ్ళకి మా గురించి ఇట్లా చెప్పడం వల్ల వాళ్ళకు పాపతో మాట్లాడారు మేడం పిలిచి మీటింగ్ పెట్టుకోరు ఓకే మీటింగ్ పెట్టుకొని మీకు ఒక వన్ వీక్ లా చెప్తాము మేము కూడా మీకోసం ఫండ్ రైజ్ చేస్తున్నాము మీకు చేస్తామని చెప్పి కాల్ చేసి వాళ్ళే చెప్పారు మేడం మేము ఒక సిక్స్ లాక్స్ వరకు మీకు ఇవ్వగలుగుతాము మీరు ఒక టెన్ టు టువెల్ పెట్టుకోండని చెప్పారు మేడం గ్రేట్ అసలు ఎందుకంటే డాక్టర్స్ ఎక్స్ ప్రైవేట్ హాస్పిటల్ లోని ఎక్స్పెక్ట్ చేయలేం మేడం అసలు వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని వాళ్ళు ఫండ్ రైజ్ చేసి మీకు హెల్ప్ చేస్తున్నారు ఆ డాక్టర్స్ చాలా మంచి పాపా గ్రేట్ వాళ్ళు వాళ్ళు చెప్పే మాటలు కానీ వాళ్ళ మాతో మాట్లాడిన విధానం కానీ మాకు ఖచ్చితంగా మా పాప నార్మల్ అయిపోతుంది వీళ్ళ దగ్గర చేయిస్తే అన్న భరోసా మాత్రం వాళ్ళతో మాట్లాడినాక మాకు వచ్చింది చాలా హెల్ప్ చేస్తారు మేడం ఇంకా ఇప్పుడు ఇంకేమైనా డాక్యుమెంట్ సరిగా లేకున్నా వాళ్ళు దానికి ఏమేమి ప్రొసీజర్ లేయాలో అన్ని దగ్గర డీటెయిల్ గా చెప్తున్నారు మేడం ఏం చేయాలి ఎప్పటివరకు ఎన్ని డేస్ లో నార్మల్ అయిపోతుంది చేసినాక ఎట్లుంటది అని అన్ని మేడం కాకపోతే ఇంకా మిగతా డబ్బులు అనేది ఖచ్చితంగా చేసుకోవాలి మేడం వాళ్ళు చేసిన వాళ్ళు చేసిన సరిపోతుంది దానికే మేడం తిరుగుతున్నాను మీ హెల్ప్ కోసం ఆపరేషన్ అయ్యేదాకా వారం వారం టెస్ట్లు ఉంటాయంట అంటే మంత్ సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ వరకి నెల నెల వారం వారం బ్లెడ్ టెస్ట్లు ఉంటాయి మెడిసిన్ కట్టే అవును మేడం నన్ను ఒక వన్ వీక్ ఉంచుతారు అని చెప్పారు హాస్పిటల్లో పాప వచ్చి ఫిఫ్టీన్ డేస్ అక్కడే ఉండాలి అన్నారు ఇంటికి పంపించిన తర్వాత కూడా వారం వారం బ్లడ్ టెస్ట్లు ఉంటాయని చెప్పారు అట్లా ఒక సిక్స్ మంత్ బెడ్ మీన్నే ఉంటారని చెప్పాను మేడం అప్పుడు కూడా వీళ్ళని నేను ఇంకా ఇదంతా అయిపోతే మళ్ళీ నేను ఈమె గురించి ఊరికే ఆఫీస్ అక్కడ జాబ్ నొక్కి డుమ్మా కొడుతున్నా అని చెప్పి జాబ్ కూడా పోయింది మేడం ఇప్పుడు ఇదంతా అయిపోయే మళ్ళీ ఇమీడియట్ గా నేను జాబ్ కూడా ఎక్కాలి మేడం అవును మరి అది కూడా ఇంపార్టెంట్ కదండి సరే అండి ఖచ్చితంగా తనకి ఎంతో కొంత అయితే హెల్ప్ అవుతుంది మా ద్వారా కూడా అనుకుంటున్నాను మీరు ఒకసారి పర్సనల్ గా ఉండే గూగుల్ పే గానీ ఫోన్ పే తర్వాత అకౌంట్ డీటెయిల్స్ అవన్నీ కూడా మాకు ఇవ్వండి డైరెక్ట్ మేమే వేసేస్తాం అక్కడ ఎవరిది ఉంటాడు మీ ఇష్టం అండి డైరెక్ట్ అవే నంబర్స్ డిస్ప్లే చేస్తాము సో ఎవరైనా హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా తన కోసం హెల్ప్ చేస్తారు ఎందుకంటే చిన్న పాప కదా మంచి భవిష్యత్తు ఉంటుంది బాగా చదువుకుంటుందని చెప్తున్నా ఉంటాయి ఏం కాదులేండి టెన్షన్ పడకండి ఖచ్చితంగా తను నార్మల్ అయిపోతుంది మళ్ళీ నార్మల్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ఇంటర్వ్యూ చేద్దాం తప్పకుండా పాప మంచిగా అయిపోయాక మళ్ళీ చేద్దాము మీరైతే వరీ అవకండి మీకు హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ దొరుకుతుందని చెప్పేసి మేము సుమన్ టీవీ నుంచి కూడా ఏం చేయగలుగుతాము ఒకసారి మాట్లాడి అది కూడా చేయిస్తాను సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కాంటాక్ట్ చేయండి